నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీ ఎన్నికల్లో TDP, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేసి నూట అరవై నాలుగు సీట్లు సాధించి దేశంలోనే కొత్త హిస్టరీ క్రియేట్ చేశారు. కూటమి ప్రభుత్వంలోని మూడు పార్టీలు అన్నింటా సమన్వయంతో ముందుకు వెళుతున్నాయి. నామినేటెడ్ పదవుల్లో మొదటి విడత, రెండో విడత భర్తీ పూర్తయింది. గతంలో ఎన్నడూ లేని విధంగా బీజేపీ, జనసేనలకు కూడా సముచిత స్థానం దక్కింది. తాజాగా ఏపీ అసెంబ్లీతో పాటు మండలిలోనూ విప్పులను ప్రభుత్వం ప్రకటించింది. ఏపీ అసెంబ్లీలో చీఫ్ విప్గా జీవీ ఆంజనేయులు, ఏపీ శాసన మండలిలో చీఫ్ విప్గా పంచుమర్తి అనురాధ వ్యవహరిస్తున్నారు. ఏపీ అసెంబ్లీలో TDP నుంచి పదకొండు మంది, జనసేన నుంచి ముగ్గురు, బీజేపీ నుంచి ఒక్కరికి అవకాశం కల్పించారు. అలాగే మండలిలో TDP నుంచి ముగ్గురు, జనసేన నుంచి ఒక్కరికి అవకాశం ఇచ్చారు. ఏపీ అసెంబ్లీలో విప్పులుగా పదిహేను మందిని నియమించారు. విప్పులుగా TDP నుంచి బేదాలం అశోక్, యనమల దివ్య, బొండా ఉమ, దాట్ల సుబ్బరాజు, డాక్టర్ థామస్, జగదీశ్వరి, కల్వ శ్రీనివాసులు, మాధవి రెడ్డప్ప, గణబాబు, తంగిరాల సౌమ్య, యార్లగడ్డ వెంకట్రావుకు అవకాశం దక్కింది. జనసేన నుంచి విప్పులుగా బొలిశెట్టి శ్రీనివాస్, బొమ్మిడి నాయకర్, అరవ శ్రీధర్కు అవకాశం ఇచ్చారు. బీజేపీ నుంచి విప్పుగా ఆదినారాయణ రెడ్డిని నియమించారు. మండలిలో విప్పులుగా TDP కి చెందిన వేపాడు చిరంజీవిరావు, కంచెల శ్రీకాంత్, జనసేన నుంచి పిడుగు హరిప్రసాద్కు అవకాశం దక్కింది. వేపాడు చిరంజీవిరావు గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో నాటి వైసీపీ ప్రభుత్వంలో పోరాడి ఘన విజయం సాధించారు. ఇక విద్యావేత్త డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఎంతో బలంగా ఉండే తూర్పు రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీలో సూపర్ విక్టరీ సాధించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం తర్వాత TDP లో కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి. కుప్పంలో chandrababu విజయం సాధించేందుకు కూడా కంచర్ల శ్రీకాంత్ అహర్నిశలు పాటుపడ్డారు. ఆయన పనితీరు నచ్చిన cm chandrababu విప్పుగా శ్రీకాంత్కి అవకాశం ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు విప్పుల నియామకం జరగలేదు. చీఫ్ విప్ పదవికి ఎవరిని ఎంపిక చేస్తారోననే ఉత్కంఠ ఏర్పడింది. తొలుత దూలపాలి నరేంద్ర పేరు వినిపించింది. అనూహ్యంగా జీవి ఆంజనేయులు చీఫ్ విప్ అయిపోయారు. ఎమ్మెల్యేల్లోనూ మంత్రి పదవి దక్కని వారిలోనూ తమకు విప్ పదవి దక్కుతనే ఆశలు ఉండేవి. అది గమనించిన chandrababu ఇవాళ్ల జరిగిన ఎన్డీఏ ఎమ్మెల్యేల భేటీలో విప్పులను ఖరారు చేశారు. దీనిపైన కొద్దిసేపటి క్రితమే అధికారికంగా ప్రకటన కూడా వచ్చేసింది. విప్పుల జాబితాలో కూటమిలోని TDP తో పాటు జనసేన, బీజేపీలకు వారి సంఖ్యాబలంగా ఆధారంగా కేటాయింపులు జరిగాయి. ఏపీ అసెంబ్లీలో విప్పుల పదవులు దక్కించుకున్న వారిలో బేదాలం అశోక్, బోండా ఉమా, దాట్ల సుబ్బరాజు, కల్వ శ్రీనివాసులు, గణబాబు, తంగిరాల సౌమ్య సీనియర్ ఎమ్మెల్యేలే. వీరిలో పలువురు కేబినెట్ బెర్తలు కూడా ఆశించారు. వివిధ సమీకరణాల వల్ల ఆ అవకాశం ఇవ్వలేకపోయారు chandrababu. అలాగే జనసేన నుంచి విప్పులుగా ఎంపికైన వారంతా కొత్తవారే. అలాగే TDP లోనూ ఇతర విప్పులు కూడా కొత్తవారే. బీజేపీ విప్పుగా ఎంపికైన ఆదినారాయణ రెడ్డి మాత్రమే గతంలో మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది. ఆయనకు కూడా మంత్రి పదవి దక్కకపోవడంతో విప్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద కూటమి ప్రభుత్వంలో బీజేపీ జనసేన నేతలకు కూడా సముచిత స్థానం కల్పించడం రాజకీయ విశ్లేషకులు సైతం ఆశ్చర్యపరిచింది. chandrababu మార్క్ సెలక్షన్ అంటే ఇలాగే ఉంటుందని వారు కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.